రేపు మా బాబాయ్ ఇండియా వెళ్తున్నారు. ఇప్పటివరకు షాపింగ్ చేయలేదు గురు. సరే ఉండే చోట ఉండను కదా, సరే మా బాబాయ్ పిలిస్తే వెళ్దాం పదరా అంటే వచ్చేసాను గురు. ఇక చూడండి దూల తీరిపోయింది. పిల్లలకి చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ కావాలని చెప్పి ఫస్ట్ చాక్లెట్స్ వరకు వచ్చాము. ఇక్కడ ఏమేం కావాలో అన్నీ తీసేసుకున్నాం పిల్లలకి. సో ఇక్కడ తీసేసుకున్న తర్వాత బయటకు వచ్చి ఒక చిన్న డ్రింక్ వేసాం. డ్రింక్ వేసిన తర్వాత బట్టలకు స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడికి వచ్చాక ఫస్ట్ మూడు బ్యాగులు తీసుకున్నాం. తర్వాత మా బాబాయ్ పిల్లలకి బట్టలు తీసుకుంటున్నారు. నేను ఖాళీగా ఎందుకు ఉండాలి చెప్పండి, అందుకే ఒక దూల పని చేశాను. బాబాయ్ ఇది బాగుంది, అది బాగుంది, మా బుడ్డగాడికి ఇది సెట్ అవుతుంది, అది సెట్ అవుతుంది అని చెప్పి దొరికినట్టు అన్నీ వేసేసాను గురు. ఇక మనం వేసినట్టు వాడు కౌంటర్లో పెద్ద బిల్ అయితే వేసాడు. దాంతో మా బాబాయ్ పాకెట్కి ఫిఫ్టీ కేడీ అయితే చిల్లు పెట్టాను గురు. దాని తర్వాత రమీజ్కి వచ్చాం. ఇంట్లోకి షాంపులు, సోపులు, బేబీ కేర్ అవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ బిల్లు వేసుకున్నాం. దీని తర్వాత హమ్మయ్యా ఇంటికి వెళ్ళిపోదాం అని అనుకున్న టైంకి మా బాబాయ్ మ్యాక్స్కి వెళ్దాం రా ఆఫర్లు ఉన్నాయంటే మ్యాక్స్కి వచ్చేసాం గురు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మా బాబాయ్కి ఏమైనా తీసుకున్నారంటే లేదు గురు, మళ్ళీ మా బుడ్డాగాడికి టీ షర్ట్లు అవి ఇవి అని చూసి ఒక పన్నెండు జతలు అయితే తీసుకొని బిల్ అయితే తీసుకున్నాం గురు. దాని తర్వాత ఇంటికి అయితే ఫైనల్లీ ఇంటికైతే వెళ్ళిపోయాం గురు. తర్వాత ఇంటికి వెళ్ళి బిల్లులు చూస్తే నియర్లీ వన్ ఫిఫ్టీ కేడీ అయితే అయింది గురు. వన్ ఫిఫ్టీ కేడీ అంటే అరౌండ్ ఫార్టీ త్రీ థౌసండ్ గురు. సో ఇవన్నీ ప్యాక్ చేసి ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి వీడియో రేపు పెడతాను గురు. ఇప్పటికే చాలా ఎక్కువైంది. సరేనండి, మళ్ళీ కలుద్దాం.